Om Narayana Adi Narayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నుండి గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. పూర్వజన్మకృత కర్మలను అనుసరించి మనకు కష్టసుఖాలు వస్తూ ఉంటాయి. అలా కష్టాలు ఎదురైనప్పుడు మన ఇష్టదైవమునకు కానీ, మనం ఆశ్రయించిన సద్గురువుకు కానీ మనకు వారిపై ఉన్న నమ్మకమును అనుసరించి ఆ కష్టాలు బాపమని, ధర్మబద్ధమైన కోరికలు తీరేటట్టు అనుగ్రహించమని వేడుకుంటూ ఉంటాం. భక్తుల మానసిక స్థితిని అనుసరించి ఆ కష్టాలు తీరితే లేక ధర్మబద్ధమైన కోరిక నెరవేరితే అందుకు కృతజ్ఞతగా దైవమునకు ఆ సంబంధిత వస్తువు కానీ లేక మరేదైనా కానీ సమర్పిస్తామని మొక్కుకుంటూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి పరిస్థితుల ప్రభావం వల్ల కానీ వేరే ఇతర కారణముల వల్ల కానీ ఆ మొక్కును మరిచిపోతూ ఉంటాం. అలాంటప్పుడు ఇంకొక రూపంలో కష్టాలు వస్తూ ఉంటాయి. దీనినే శ్రీ సాయినాథుల వారు శ్యామ అనే భక్తునికి మొక్కులు తీర్చకపోతే కష్టాలు వస్తాయి, మొక్కులు తప్పకుండా చెల్లించి తీరాలి అని బోధించారు. ఈ బోధను శ్రీ సాయినాథునితో అభేదంగా ఉన్న శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఒక భక్తుని అనుభవం రూపంలో మనకు బోధిస్తున్నారు. ఇది శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు శరీరగతులుగా ఉన్నప్పుడు జరిగిన లీల. ఈ భక్తుని పేరు వెంకట నరసయ్య. ఇతను తన పొలంలో మినుముల పంట వేశాడు. మినుముల దిగుబడి లాభదాయకముగా ఉంటే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి ఒక కొంత భాగం అంటే చిన్న భాగం ఎంతో మినుములు ఇస్తానని మొక్కుకున్నాడు. పంట బాగా పండింది, అమ్మకం ధర కూడా బాగా వచ్చింది, లాభం వచ్చింది. కానీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి చెల్లించవలసిన మొక్కు మాత్రం మరిచిపోయాడు. ఆ తర్వాత ఒకరోజు ఇతను పొలములో నీరు పెట్టడానికి మోటార్ ఆన్ చేసి ఒక పక్క షెడ్లో నిద్రపోతున్నాడు. అలా నిద్రపోతున్నప్పుడు అతనికి స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు సేవకుల్ని ఆ మోటార్ కాల్ చేయండి అని ఆదేశించారు. వెంటనే ఆ స్వప్నంతో ఇతనికి మెలకువ వచ్చింది. స్వామివారు ఇలా ఆదేశించారు ఏమిటి అని వెళ్ళి మోటార్ దగ్గరికి వెళ్ళి చూస్తే మోటార్ నుంచి నిజంగానే పొగలు వచ్చి మోటారు కాలిపోతుంది. తాను శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి చెల్లించవలసిన మొక్కును మరచినందుకు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఈ విధంగా శిక్షించారని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరకు వచ్చి తన అపరాధం మన్నించమని వేడుకుంటూ చెల్లించవలసిన మినుములకు బదులుగా ఆ ధరను చెల్లించాడు స్వామివారికి. ఓం నారాయణ ఆది నారాయణ.